నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం ఆరు మండలాలలో పోలింగ్ సెంటర్లలో పోలీసు బందోబస్తుతో ఎన్నికలు సజావుగా జరిగాయి. జమ్మికుంట మండల కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించిన హుజూరాబాద్ ఏసీపీ శ్రీనివాస్ జీ పోలింగ్ కేంద్రంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేశామని, ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరిగాయని ఏసీపీ శ్రీనివాస్ జీ తెలిపారు.
Okay sir.
Huzurabad division లోపల ఆ, మొత్తం ఆరు మండలాల లోపల ప్రశాంతంగా ఓటింగ్ కొనసాగుతున్నది. Sixteen about sixteen thousand voters ఉన్నారు. టీచర్స్ అండ్ గ్రాడ్యుయేట్స్ ఓట్స్ కలుపుకొని. సో అవి అంతా కూడా ప్రశాంతంగా నడుస్తున్నాయి. ఎలాంటి ఇష్యూ లేదు ఎక్కడ కూడా. ఆ, సో ఆ, బందోబస్తు కూడా పటిష్టమైన బందోబస్తు. తర్వాత మొబైల్స్, స్పెషల్ టాస్క్ ఫోర్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. ఏం ఇష్యూస్ ఏం లేవు.
Thank you sir.
అంత ప్రశాంతంగా అంటే మనం చేసి చేసి.